నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. పిలిచి అన్నం పెడితే అభిమానం అనుకున్నాను, కానీ నన్ను ట్రాప్ చేయడానికే ఇలా చేస్తుందని అనుకోలేదు. మాయమాటలు చెప్పి నన్ను లొంగ తీసుకోవడానికి ఇబ్బంది పెడుతుంది అని చెప్తున్నాడు కిషోర్. అసలు అతనికి వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కోరుకుంటున్నాడో పిలిచి కనుక్కుందాం. మరి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు, ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే కళ్యాణ్ చక్రవర్తి గారు.
నమస్తే మేడం.
నమస్తే రమ్య మేడం. కిషోర్ చెప్పండి.
నా పేరు కిషోర్, నేను గుంటూరు నుంచి వచ్చాను. ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళ రూమ్లో ఉంటున్నాను మేడం వాళ్ళ ఇంట్లో.
ఓకే,
నన్ను మోసం చేసి బ్లూ ఫిలిం చూపిస్తూ అన్నీ చూపిస్తూ చాలా మోసం చేసి మా ఆయన మా ఆయన కన్నా నన్ను గట్టిగా చూసుకోమని చెప్తుంది మేడం. అంతేకాదు మేడం, నా బర్త్డే అయితే గులాబ్ జాములు చేసి ప్రేమతో తెచ్చింది. గులాబ్ జాములే కదా అని తిని పడుకునేసరికి తెల్లారేసరికి బోల్డ్గా కనపడ్డాను మేడం. అంత గులగులగా ఉందని అప్పుడు అర్థమైంది మేడం నాకు. ఇలాంటి వాళ్ళు మా బ్యాచిలర్ జీవితాలు నాశనం చేస్తున్నారు మేడం. అంతేకాకుండా నాకు పెళ్లి కావాలనుకుంటే అది కానీకుండా ఆపుతుంది మేడం. అసలుకి మీరే ఏదో సాయం చేయాలి మేడం నాకు.
నీ వయసు ఎంత?
నా వయసు twenty five madam.
Twenty five. ఆవిడ వయసు?
Thirty eight madam.
అసలు నీకు ఎలా పరిచయం ఆవిడ?
నేను ఇక్కడ జాబ్ కోసం అని చదువుకోవడానికి ఇక్కడ వచ్చాను మేడం. అక్కడ వాళ్ళ రూమ్లో రెంట్కి ఉన్నాను మేడం. ఆ టైంలో నన్ను ట్రాక్ చేసి మోసం చేస్తాను.
నువ్వు అంత చిన్న పిల్లాడివా ట్రాప్ అయిపోవడానికి?
మోసం చేసింది మేడం.
మోసం అంటే ఎలా చెప్పు, డీటెయిల్ గా చెప్పు. అసలు ఎందుకు ఆవిడ మాట ఎందుకు వినాల్సి వచ్చింది?
వీడియోలు చూపించి నా నా దగ్గర ఫోటోలు ఉన్నాయి వీడియో నా దగ్గర ఫోటోలు ఉన్నాయి వీడియోలు అని చూపించి బెదిరిస్తుంది మేడం రోజు.
ఆవిడ వీడియోలు చూపిస్తే నువ్వు ఎందుకు చూసావు? ఏం వీడియోలు, ఏం ఫోటోలు, ఎందుకు అంత అవకాశం ఎందుకు ఇచ్చావు?
బోల్డ్గా వీడియోలు తీసి నేను నిద్రపోయే టైంలో చూసి మొత్తం మోసం చేసి నన్ను అన్ని బ్లాక్మెయిల్ చేస్తుంది మేడం.
అమ్మాయిని
ఎప్పుడొచ్చారమ్మా మీరు హైదరాబాదు?
నేను టూ ట్వంటీలో వచ్చాను.
ట్వంటీ ట్వంటీలో వచ్చారు.
ట్వంటీ ట్వంటీలో వచ్చారు.
ట్వంటీ ట్వంటీలో వచ్చాను. జాబ్ కోసం అని వచ్చేసి ఇక్కడ ఒక రూమ్ తీసుకున్నాను. వాళ్ళ ఇంట్లో ఉన్నాను, పెంట్ హౌస్లో ఉంటున్నాను.
ఓకే ఓకే.
ఆ టైంలో ఏమో మంచిగా చూసుకుని నన్ను అన్నీ చేసి బాగా చేసి మొత్తం చేసి ఆ టైంలో ట్రాప్ చేసేసింది మేడం.
ఆహా!
అంటే నువ్వు మామూలుగా రెంట్ అకామిడేషన్ ఒక్కటే రెంట్ ఇస్తున్నావా?
అసలు మంచిగా చూసుకోవడం అంటే ఏంటి?
లేదంటే ఆహ్, పేయింగ్ గెస్ట్ లాగా ఫుడ్‌కి కూడా డబ్బు?
ఫుడ్ మొత్తం అన్నీ ఆమె చూసుకుంటుంది.
అ అదే ఒప్పందం అదే.
ఎంతో ఇంట్రెస్ట్ సార్, ఎంతో మామూలుగా అంతా బాగా బాగా చూసుకుంటుంది.
ఒప్పందం అదే. హ్మ్.
ఒక ఫ్రెండ్లీగా చూసుకుంటుంది, బాగా ఒక లవర్ను చూసుకున్నట్టు చూసుకుంటుంది. అది నాకు నచ్చలేదు. అతను ఆమెకి పెళ్ళి అయింది, అయినా కానీ నన్ను అంతగా చూసుకోవడం, నాకు ఇప్పుడు పెళ్ళి అవుతుంది కానీ వద్దని చెప్పి గోల చేస్తూ ఉంది.
నీకంత ప్రేమగా చూస్తే నచ్చకపోతే వెకేట్ చేసేయొచ్చు కదా! ఎందుకు అక్కడే ఉన్నావు?
పోనీయట్లేదు మేడం. నా దాంట్లో ఫోటోలు ఉన్నాయి, మీ బోల్డ్గా ఉన్నాయి అన్నీ అని చెప్పేసి నన్ను
రెంట్ కట్టడం మానేస్తే ఆవిడే వదిలేస్తది కదా! వెకేట్ చేయిస్తదిగా.
అయినా వదలట్లేదు మేడం. మోసం చేస్తానని
ఎప్పటినుంచి కట్టట్లా నువ్వు రెంట్?
వచ్చిన కాడి నుంచి రెంట్ తీసుకోవట్లేదు మేడం.
అబ్బా! Full free service.
నువ్వు ఫ్రీ నువ్వు ఫ్రీగా వస్తుందని నువ్వు టెంప్ట్ అయ్యావు అంతే కదా!
కాదు సార్, నన్ను మోసం చేసింది సార్.
Free service.
వెళ్ళిపోతా అన్నా కూడా వెళ్ళిపోనీయట్లేదు సార్.
వెళ్ళిపోని ఏంటంటే బయట నుంచి గడియ పెట్టిందా?
నువ్వేమన్నా అదే
తాళం కప్పేసిందా?
ఆ ఫోటోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తాను సార్.
ఫోటోలు చూపెడితే ఆ ఫోటోల్లో ఆవిడ కూడా ఉంటది కదా!
ఏముంటదయ్యా మగపిల్లల ఫోటోల్లో బ్లాక్‌మెయిల్ చేస్తానికి? ఆ! అసలు ముందే నీకు ఆల్రెడీ ఆవిడ ప్రేమ నీకు నచ్చలేదు.
ఆవిడ ఆ!
ఫ్రీగా అకామిడేషన్, ఫుడ్డు దొరుకుతుంది కదా అని ఉన్నన్ని రోజులు ఉన్నావు.
వీళ్ళన్నీ ఈ మొత్తం పిక్చర్‌లో భర్త ఉన్నాడా ఆవిడకి? పెళ్ళైన ఆవిడేనా? మరి అతనెక్కడ?
ఉన్నాడు సార్, భర్త ఉన్నాడు, అందరూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ భర్త ఉన్నాడు సార్.
అందరూ అంటే? అంటే అందరూ ఉన్నారంటే.
అందరూ అంటే అందరు కాదు సార్, భర్త ఉన్నాడు.
హ్మ్.
హ్మ్.
నాకు పెళ్ళి అవుతున్నా కానీ చేసుకొనియట్లేదు సార్.
కాదండి.
ఇప్పుడు నాకు ఆమె నుంచి
ఆహా! ఆవిడేమన్నా నిన్ను కట్టి పారేసిందా? ఇందాక మేడం అడిగినట్టు నార్మల్‌గా నువ్వు వెళ్ళిపోవచ్చు కదా నచ్చకపోతే.
ఆ బ్లాక్మెయిల్ చేస్తాను.
ఏముంది ఆడావిడ ఓ లాగి ఓడి పీకి వెళ్ళిపోవచ్చు కదా నువ్వు. అంతగనం ఏమి ఇదైపోయి ఉంది?
అసలు పీకాల్సిన అవసరం ఏముందండి?
ఇప్పుడు నాకు పెళ్ళి అవుతుంది మేడం.
ఆ!
వెకేట్ చేసి సామానేముండవు బ్యాచిలర్స్ అంటే ఉన్న నాలుగు గనులు వేసుకొని బయటికెళ్ళిపోక అంత ప్రెషర్ చేసేసి.
ఆ! నీకు అంతలా ఇబ్బంది ఉంటే హ్యాపీ వాళ్ళ ఆయనకి చెప్పేస్తే అయిపోద్ది కదా. నువ్వెందుకు భయపడుతున్నావు?
రేపు మళ్ళీ నాకు ప్రాబ్లం కదా మేడం.
తప్ప ఆవిడ వైపు ఉన్నప్పుడు నువ్వు వాళ్ళ ఆయనకి చెప్పేసి నువ్వు వెళ్ళిపోతే అయిపోద్దిగా.
రేపు మళ్ళీ నాకు ప్రాబ్లం కదా మేడం. ఆ ఫోటోలు బయటకు వచ్చినా అవన్నీ చూపిస్తున్నాను బోల్డ్గా అని
అయ్యో రామా!
ఫోటోస్‌కి ముందు విషయం, ఫోటోస్‌కి ముందు విషయం చెప్తున్నాం.
చెప్పేసి అది ఇది.
మీకు టూ ఇయర్స్ ఇద్దరికీ ర్యాపో నడుస్తుంది. ఆవిడ బిహేవియర్ ఏదో మీకు డౌట్ వస్తుంది. ఓకే. ఏదైనా జరిగిద్దేమో ఎందుకు ఈవిడేదో తేడాగా ఉంది. రెంట్ తీసుకోవట్లా, ఫుడ్ బాగా ప్రేమగా పెట్టేస్తుంది. నాకు అవసరమా? వెకేట్ చేసేస్తే బెటర్ అని నువ్వు ముందే వెళ్ళిపోవచ్చు కదా! ఒక వన్ ఎన్ని రోజులు ఏది ఫ్రీగా ఫ్రీగా
నేను ఫస్ట్ మంచి ఆమె అనుకున్నా మేడం, ఇట్లా ఉంటుందని నాకు తెలియదు. మామూలుగా రూమ్ రెంట్ తీసుకోవట్లేదు ఇవన్నీ నేను అనుకున్నా
వీళ్ళు చిన్న
రెంట్
కానీ
పిల్లాళ్ళ మాట.
తీసుకోకపోతే మంచోళ్ళా నీ దృష్టిలో?
రూమ్ రెంట్ రూమ్ రెంట్ తీసుకోకుండా రెంట్‌కెందుకు ఇస్తారయ్యా?
అదేమో మేడం నాకు తెలియదు సార్. అందుకనే కదా నేను అడిగేది. ఇప్పుడు నాకు ఇప్పుడు
అలా కాదు. సీ బేసికల్లీ ఆ ప్రేమ ఏదైతే ఉందో ఆహ్, ఆ ప్రేమని ఆ ప్రేమని ఆహ్, ఈ ఫోటోలు, గులాబ్ జామున్ పిక్చర్ వచ్చేంత వరకు ఆ ప్రేమను నువ్వు కూడా ఆస్వాదించి ఎంజాయ్ చేస్తున్నావు గదా!
నువ్వు కొంచెం కూల్‌గా చెప్పు. కంగారు పడకు. కూల్‌గా చెప్పు.
నేను మామూలుగానే ఉన్నాను సార్ అప్పటికి.
ఆ! నౌ ఇప్పుడు గులాబ్ జామున్ కథ చెప్పు. హ్మ్.
ఏం లేదు సార్, నా బర్త్డే ఆ రోజు బర్త్డే అని చెప్పి మామూలుగా గులాబ్ జామ్ మామూలుగా ఫ్రెండ్లీగా ఎప్పుడు వండి పెట్టిద్ది, అలానే తెచ్చి గులాబ్ జామ్ పెట్టింది.
ఓహ్! హ్మ్. హ్మ్.
సరేలే ప్రేమతో పెట్టింది అని చెప్పి తిన్నాను.
హ్మ్.
తెల్లారి లేచేసరికి నా ఒంటి మీద బట్టలు లేవు, ఏం లేవు. ఆ తర్వాత ఫోటోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తాను.
దానికి ముందు ఎప్పుడు మీ ఇద్దరు శారీరకంగా కలవలే.
కలవలేదు.
కోరుకుందా ఆవిడ నీ దగ్గర నుంచి?
కోరుకుంది సార్,
కోరుకుంది. కానీ నువ్వేమన్నావు?
కుదరదని చెప్పాను.
కుదరదు అంటే? ఆ ఆ ఆ టైంలో కుదరదు అనా? తర్వాత ఎప్పుడో కుదురుతదనా? లేదంటే ఇది పద్ధతి కాదనా?
కాదు సార్, ఆమె పెళ్ళి అయింది, నాకు పెళ్లి కావాల్సిన వాడిని. నా ఫ్యూచర్ చాలా ఉంది, ఆమె ఫ్యూచర్ అంతా అయిపోయింది.
హ్మ్. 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 నీకు
నా ఫ్యూచర్ చాలా ఉంది, నేను అనుభవించాలి, నాకు జాబ్ కావాలి మెయిన్, ముందు సెటిల్ అవ్వాలి.
ఆవిడకి మాత్రం నీ మీద భారీ కోరికుండేది.
ఉంది సార్.
అది గులాబ్ జామున్ రూపాన్ని చూపెట్టింది.
అంత గులగులగా ఉందని ఇప్పుడే అర్థమైంది సార్.
ఆ! గులగుల తర్వాతలే నీకు ఉందిలే గాని గులగుల. కాదు గులాబ్ జామున్ తినగానే మత్తు అయిపోయి అన్‌కాన్షియస్ అయిపోయి రేప్ చేయబడ్డావా? లేదంటే బట్టలిప్పి వదిలిందా?
ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు సార్.
నీకు తెలీదు.
షకీలా సినిమాలో ఇలా ఉంటాయి కదా చూడండి సార్, అట్లా ఆ టైప్లో జరిగిపోయింది.
హ్మ్.
ఏం జరిగిందో అందరికీ చూసే వాళ్ళకి తెలుస్తుంది, జరిగిన దేవుడికి తెలుస్తుంది సార్. అలా జీవితం నా జీవితం నాశనం అయిపోయింది సార్.
సరే మీ గులాబ్ జామ్ స్టోరీ ఎవరు చూస్తారు? మీరిద్దరేగా ఉన్నదక్కడ.
అలా కాదు. అది అంటే ఏంటి అమ్మాయికి అంత ఇదెందుకు? అంటే భర్త, పిల్లలు కుటుంబం.
ఇలాంటి వాళ్ళ వల్ల మా బ్యాచిలర్ జీవితాలు నాశనం అయిపోతుంది సార్. మమ్మల్ని కాపాడి ఏదో ఒకటి చేసి నా పెళ్ళికి కుదిరేలాగా చూడండి సార్. మా ఇద్దరిని ఎడగొట్టేసి
నాన్న బ్యాచిలర్స్‌కి ఆదర్శవంతుడిలాగా ఉన్నావు గానీ, నువ్వు ఇదొకటే చెప్తున్నావు. బ్యాచిలర్ జీవితం నాశనం అయిపోతుందని. టూ ఇయర్స్ నుంచి నువ్వేం చేస్తున్నావు ఆ ఇంట్లో అనే దానికి సమాధానం లేదు. గులాబ్ జామ్స్ అప్పుడు ఒక్కసారే వండిందా? అంతకు ముందు కూడా వండిందా?
ఆ ఒక్కసారి బర్త్డే అని చెప్పి స్పెషల్గా ఉండింది మేడం.
ఆ ఒక్కసారే. బర్త్‌డే టూ ఇయర్స్‌లో గులాబ్ జామ్స్ వండింది ఆ ఒక్కసారే.
ఆ ఒక్కసారి
అంతకుముందు ఫిజికల్ రిలేషన్ ఏమీ లేదా నీకు?
ఏం లేదు మేడం.
నువ్వు వెళ్ళిపోవడానికి అవకాశం ఉన్నా నువ్వు వెళ్ళలా.
నువ్వు వెళ్ళలేదంటే అదే.
ఇది చూడడానికి క్లియర్‌గా తెలుస్తుంది.
రెంట్ కట్టక్కర్లేదు, చక్కగా టైంకి ఇల్లుంది.
బ్లాక్మెయిల్ చేస్తుంది మేడం, ఎలా వెళ్ళమంటారు చెప్పండి.
కాదు నీ ఇప్పుడు ఇప్పుడు నీ పెళ్లి ఎక్కడి వరకు వచ్చింది తమ్ముడు?
నిశ్చితార్థం వరకు వచ్చింది.
వచ్చిందా? కాబట్టి అప్పుడు వరకు ఇద్దరి మధ్యన గులాబ్ జామున్లు ఒకరికొకరు తినిపించుకున్నారు. ఇప్పుడు నీ పెళ్లి పెళ్ళీడొచ్చేటప్పటికి సంబంధాలు చూసేటప్పటికి ఆవిడని వద్దంటున్నావు. ఆవిడ నీ దగ్గర నుంచి పోనంటుందా?
అవును సార్.
ఏమంటుంది ఆవిడ?
బ్లాక్మెయిల్ చేస్తుంది సార్, నువ్వు పెళ్లి చేసుకోకూడదు, నాతోనే ఉండాలి అని చెప్తుంది సార్.
ఉండాలి.
ఆ, ఆమెతోనే ఉండాలి అని చెప్తుంది. నేను ఉన్నాను, నేను పెళ్లి చేసుకోవాలి, నా ఫ్యూచర్ చాలా ఉంది, నా జాబ్ ఉంది.
అంతకుముందు ఈ నిశ్చ నిశ్చితార్థం జరగక ముందు అయితే మాత్రం ఉంటానని చెప్పారా మీరు?
చెప్పలేదు సార్.
ఎప్పుడు ప్రామిస్ చేయలేదు?
ప్రామిస్ చేయలేదు.
మన ఇద్దరు కలిపి జర్నీ చేద్దాం కాబట్టి మీ ఆయనకు విడాకులు మన ఇద్దరు అలా ఏం అనలేదు.
లేదు, అసలు నేనేం చెప్పలేదు.
మొదటి నుంచి నో చెప్పావు.
నో చెప్పాను.
గులాబ్ జామున్ సీన్ తర్వాత ఒక్కసారి కలవటం, ఆ తర్వాత కంటిన్యూ అయిందా మీ ఎపిసోడ్?
అవును సార్.
ఇది శారీరకంగా ప్రతిరోజు అది వదిలేసేయి.
శారీరకంగా అది ఎలా జరిగిందో మనకు తెలియదు సార్. ఇంకా ఆ నైట్
ఆ తర్వాత కంటిన్యూ అయిందా?
కంటిన్యూ కాలేదు సార్, ఇప్పుడు మీ కాడికి వచ్చాను.
కాదు, ఒకేసారి మీ ఇద్దరు శారీరకంగా కలుసుకున్నారు అంతేనా?
అవును సార్.
ఆ కార్యక్రమంలో జరిగినటువంటి ఫోటోలు కాస్త నీకు చూపెట్టి బ్లాక్మెయిల్ చేస్తుంది.
బ్లాక్మెయిల్ చేస్తుంది.
సో ఫిజికల్ కాంటాక్ట్ మీ ఇద్దరి మధ్యన ఒక్కసారి.
అవును సార్.
నాన్న ఇప్పుడు మీకు ఎంగేజ్‌మెంట్ అయింది కదా! ఆ ఇన్సిడెంట్‌కి ముందు జరిగిందా? నీ బర్త్‌డే పార్టీకి ముందు జరిగిందా? తర్వాత వచ్చిందా మ్యాచ్ ఎంగేజ్‌మెంట్?
బర్త్డే తర్వాత నిశ్చితార్థం అయిపోయింది.
బర్త్‌డే తర్వాత.
అవును.
సో, ఇప్పుడేంటంటే బర్త్‌డే అప్పుడు ఇట్లా జరిగింది కాబట్టి ఆవిడకి ఎంగేజ్‌మెంట్ జరిగిన విషయం తెలిసి నిన్ను బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
అవును మేడం, చేస్తాను.
సో, మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఇక్కడికొచ్చావు నేను.
ఇక్కడికి వచ్చాను మేడం, నాకు హెల్ప్ కావాలి.
సరే, ఈయన వర్షన్ అనేది మనం విన్నాం కాబట్టి కిషోర్ది. మరి ఇప్పుడు ఇక్కడ కవిత గారు కూడా ఇక్కడే ఉన్నారు, మరి ఆవిడ వర్షన్ ఏంటో కూడా విందాం. చెప్పండి కవిత గారు.
నమస్తే మేడం. నా పేరు కవిత అండి.
నమస్తే. ఉమ్.
నేను మా ఇంట్లో అబ్బాయి రెంట్‌కుండే ఉంటాడు మేడం.
ఉమ్.
నేను తనకి బట్టలది ఉతకడము, మళ్ళీ వంట చేసి పెట్టడము అన్నీ చేశాను మేడం నేను మంచిగా. బా చూసుకున్నాను. ఆయనంటే నాకు కూడా ఇష్టం మేడం చాలా.
అబ్బా, ఏం చెప్తున్నావు అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? ఫస్ట్ టెనెంట్, దానికి తోడు వంట చేసి పెట్టాం, సరే ఒకరు ఉన్నారు కాబట్టి ఓకే, బట్టలు కూడా ఉతికేటంత ఏంటి?
అన్నీ చేసినా మేడం మొత్తం ఆయనకి ఏ టు జెడ్ మొత్తం ఇంకా
నీకు
అతను అడిగాడా నువ్వే చేసావు?
ఆయనకు అవును మేడం.
పెళ్ళయింది కదా, పిల్లలు ఉన్నారా?
అబ్బాయి ఇగ అన్నీ నాకు వంట చేసి పెట్టండి, నీకు మంచిగా అన్నీ చూసుకోండి అని అన్నీ చెప్పాడు మేడం నాకు మంచిగా ఫస్టు. అన్నీ కరెక్ట్‌గా నాతోని మంచిగా ఉన్నట్లే ఉండి అన్నీ చేసిండు. ఒకరోజు బర్త్‌డే అయింది. బర్త్‌డే అయ్యేటప్పుడు కూడా నేను స్నానానికెళ్తుంటే కూడా ముందు ముందుకు స్నానం అది అటు వెళ్తుంటే చేయి బట్టి లాగడము, నా చీర బట్టి లాగడము, నా కొంగు బట్టి లాగడం ఇలాంటియన్నీ చేస్తున్నాడు మేడం.
అలాంటప్పుడు నువ్వేం చేయాలి? లాగి పీక ఒకటి కొట్టాలి, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోరా అనాలి. అలా చేస్తుంటే మాత్రం
మేమెన్ని చేసినాం మేడం. ఎన్ని చేసినా కూడా అబ్బాయి వెళ్ళలేడు మేడం ఇంకా. అప్పుడు ఆయనకి ఇష్టపడి అన్నీ చేసినాడు. అన్నీ చేసి ఇప్పుడు లాస్ట్‌కొచ్చేసరికి నువ్వు నువ్వు నాకొద్దు, నాకు ఇగ పెళ్లి నేను పెళ్లి చేసుకుంటున్నా అది ఇది అని చెప్తున్నాడు.
అమ్మా నువ్వు చెప్పేది నాకు ఎందుకో వినబుద్ధి అవ్వట్లేదు. నీకు పెళ్ళయింది కదా, మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నాడా?
అయింది మేడం.
మరి ఎందుకు ఈ వేషాలన్నీ?
ఆయన ఇష్టపడ్డాడు మేడం.
ఎంతమంది పిల్లలు
చాలా ఇష్టపడి అన్నీ చేపించుకొని నాతోని అన్నీ పెట్టి ఇంకా ఇప్పుడు లాస్ట్‌కు నువ్వొద్దు అని చెప్తున్నాడు.
అమ్మా? ఏమన్నా చేయని వాడు బ్యాచులరు, తెగిన గాలిపటం ఎక్కడికన్నా పోతాడు.
ఏం
నీ ఎథిక్స్ ఏమైనాయి అమ్మా?
నీకు పెళ్ళయింది, ఎవడో ఒకడు చేయి పట్టుకొని లాగితే నువ్వేం చేయాలి? లాగోడు పీక్ కొట్టక ఇంకా నువ్వు మాట్లాడేది ఏంటి? అన్ని చూసుకున్నాడు, అన్ని చేసాడు, మళ్ళీ ఇప్పుడు వద్దంటున్నాడు.
అన్నీ చేసినా మేడం. అన్నీ చేస్తూ కూడా ఆయన నా వదులుతలేడు మేడం.
అసలు ఎవరన్నా మాట్లాడతారా ఇలాగా? పెళ్ళైన ఆడది ఎవరన్నా మాట్లాడుతుందా? అసలు ఎవరు పెళ్లిగాని అమ్మాయి కూడా ఎవరైనా వేరే వాడు వచ్చి మీద చెయ్యేస్తున్నాడంటే మామూలుగా ఊరుకోరు, ఇంట్లో వాళ్ళకి కంప్లైంట్ చేస్తారు, ధైర్యవంతులు అయితే లాగా అక్కడ కొడతారు.
కొట్టాం మేడం. అన్నీ చేసినా మేడం. అన్నీ చేసినా కూడా ఇంకా
మీ ఆయనకి చెప్పావా?
మరి అప్పుడు మీ ఆయనకు చెప్పాలి కదా,
కూడా
మీ ఆయనకి చెప్పావా?
మీ ఆయనకు చెప్పాలి కదా నువ్వు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా? పక్కింటోళ్ళని పిలిచావా? వాళ్ళని మక్కిలు ఎరగదన్నావా?
వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను అని అన్నాడు.
ఆ రూమ్కి తాళం వేసావా?
ఇంకా వెళ్ళలేడు. ఇంకా ఏది చేయలేడు.
వాడెళ్తాడు, వాడెందుకు?
మళ్ళీ నా బర్త్‌డే పార్టీ ఉంది. ఇంకా మంచిగా గ్రాండ్‌గా చేసుకుందాం. ఇక్కడే ఉండిపోతా, నీతోనే ఉంటా. ఇంకా అన్నీ ఏదేదో చెప్పేసాడు మేడం నాతోని.
Buy one get one అంటే ఇది బాగోలేదు.
నిన్నెందుకు నమ్మాలమ్మా? ఒక టెనెంట్ వచ్చాడు. రెంట్‌కి అడిగాడు. కుర్రాడు. అక్క కదా అని వంట కూడా కలిపి పెట్టండి అన్నాడు. నువ్వు రెంట్ ఇంకో వెయ్యి రూపాయలో, రెండు వేలు ఎక్స్‌ట్రా వసూలు చేస్తావు.
నేను మంచిగానే ఉన్నా మేడం.
అడ్వాన్స్ తీసుకుంటావు. సో టూ మంత్స్ రెంట్ సరిగ్గా పే చేయకపోతే వీడేదో తేడాగా ఉన్నాడు.
మంచిగా ఉంటదా? రెంట్ ఎందుకు తీసుకోలేదంట?
ఉత్తినే బేవర్స్‌గా తింటున్నాక వచ్చినట్టున్నాడని.
రెంట్ ఒక నెల పే చేస్తూ ఒక నె పే చేసిండు. ఒక నెల పే చేయలేడు. ఇక జాబ్ లేదు కదా!
అదేనమ్మా. వన్ టూ మంత్స్ సరిగ్గా కంటిన్యూయస్‌గా కంటిన్యూయస్‌గా ఒక టూ మంత్స్ పే చేయకపోతే
ఇక అన్నీ అని ఇగ ఒక ఊరు నుండి వచ్చాడు అని చెప్పేసి మేము ఇంకా అన్నీ చూసుకున్నాం మేడం మంచిగా.
అమ్మా మళ్ళీ
కంటిన్యూయస్‌గా టూ మంత్స్ పే చేయకపోతే వెకేట్ చేయించాలి కదా! నువ్వెందుకు వెకేట్ చేయించలేదు?
వెళ్ళినాం మేడం. మస్తు సార్లు చెప్పినా మేడం తనకి. వెళ్ళిపోండి ఇంకా ఇక వేరే
మీ ఆయన
మీ
వాళ్ళని
ఎక్కడుంటాడు?
ఆయనేడి? మీ ఆయనకి చెప్పొచ్చు కదా, అక్కడే లాగి బయటికి దోసేస్తాడుగా.
మొత్తం ఇప్పుడు వరకు జరిగినటువంటి ఈ కథ అంతా కూడా మీ ఇద్దరి మధ్యనేనమ్మా, మూడో కంటికి తెలియదుగా.
అవును. తెలీదు.
అది కథ.
మీ ఆయనకేం చెప్తున్నావు రెంట్ ఇస్తున్నాడా అంటే?
ఇస్తున్నాడని చెప్పినా మేడం.
సరే, ఇప్పుడు ఏం ఇతనంటే నీకు ఇష్టమా అమ్మా?
అవును మేడం.
అంటే ప్రేమ? ప్రేమ దోమ?
ఆయనంటే ఇష్టం మేడం. నేను ఇంకా వదలను.
కాదమ్మా, ఇప్పటిదాకా నువ్వు మాకేం స్టోరీ చెప్పావు? అతను ఎనకాల పడ్డాడు. అతను తిరిగాడు. అతను టీనేజరు.
ఇద్దరం ఇష్టపడ్డాం మేడం. ఇద్దరం ఇష్టపడి ఆ రోజు హ్మ్.
ఇప్పటిదాకా అదే చెప్పావు. తర్వాత ఏం మాట్లాడుతున్నావు? అతను అతనంటే నాకిష్టమండి అంటున్నావు. అప్పుడు నువ్వు ట్రాప్ చేసినట్టే కదా పిల్లోడిని.
లేదు మేడం. ఫస్ట్ తను ఉన్నాడు. ఆయనకి ఇష్టం ఉండే చేసినాం మేడం. అన్నీ అయిపోయినాక ఇప్పుడు నాకు ఇష్టం లేదని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
సరే, ఇష్టం అన్నీ చేసావు, అన్నీ చేసిన తర్వాత అతను మోసం చేసినట్టు మాట్లాడుతున్నావు. అసలు మీ ఇద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ అనే అనుకుందాం, ఏదో షిప్ అది. మీ ఇద్దరి మధ్యన శారీరక పరమైనటువంటి కలయిక ఉండాలి అనేటటువంటి కోరిక ఎవరిది ఫస్ట్?
తనకే ఫస్ట్ వచ్చింది సార్ తనకి.
ఎప్పుడది?
నాకు రాలేదు సార్, నాకు రాలేదు అసలు, నాకు అసలు రాని కూడా రాలేదు సార్.
బర్త్‌డే ఉన్నాయి నా దగ్గర అన్ని వీడియోలు ఉన్నాయి.
ఆమె గులాబ్ జామ్ తెచ్చిచ్చి ఆ- ఆ గులాబ్ జామ్తోనే స్టార్ట్ అయింది సార్ ఇదంతా.
ఇప్పుడు చూపేయమంటే చెప్తాను ఇప్పుడు. నా దగ్గర అన్ని వీడియోలు ప్రూఫ్‌తో సహా వచ్చిన.
సరే ఈ గులాబ్ జామ్ గోలేంటో గాని అందులో అంటే ఏం కలిపావు గులాబ్ జామ్‌లో?
అది బర్త్డేలో ఏదో కలిపేసి
దాంట్లో ఏం కలిపింది అడగండి సార్ ముందు.
గులాబ్ జామ్‌లో ఏం కలిపావు?
మొత్తం.
ఇద్దరము మత్తుగా తీసుకున్నాడు. అది ఇది కలిపేసుకొని తాగేసి పడుకుందామని చెప్పాడు. ఇక చేసిన మేడం.
ఆ! మరి ఆయనకొక్కదానికి ఒంటి మీదే బట్టలు లేవట. మరి నువ్వు నీ సంగతేంటి? నీకు కూడా లేవా?
సరే, ఏవో ఫోటోలు వీడియోలు తీసారంట మేడం, ఏంటవి?
ఆయన పైన ఒంటి మీద గుడ్డలు గిట్ల ఏం లేవు సార్. అవన్నీ ఉన్నాయి నా దగ్గర వీడియోస్ మొత్తం ఉన్నాయి. ఇప్పుడు నన్ను కాదంటే నేనైతే ఆ వీడియోలన్నీ బయట పెడతాను.
కాదు, అతనికి ఒకటికే తీసావమ్మా?
ఆ! ఎంత తెగిచ్చావు నువ్వు తెలుసా?
అయ్యో బాబోయ్, ఇంత ఇంత విచ్చలవిడిగా మాట్లాడతారా?
తెగిచ్చిన ఆంటీ అనాలి నిన్ను.
ఆడదానివేనా నువ్వు?
అమ్మ, నీకేమి తెలియట్లేదమ్మా.
చో ఏ పాపం వీళ్ళ ఆయన.
నీ భర్తకు తెలిస్తే ఏంటి, నీ పిల్లలకి తెలిస్తే ఏంటి?
చిచ్చి.
ఇది ఫస్ట్ టైమా లేదంటే ఇంతకుముందు ఇంతకు ముందు వచ్చిన టెనెంట్స్తో కూడా ఇదే కార్యక్రమం ఏమ్మా?
పిల్లలున్నారా అసలా? పిల్లలు లేరు. ఓకే.
పెంట్ హౌస్ అనేది కేవలం ఈ కార్యక్రమాలకేనేమో.
ఇతనే ఉన్నాడు సార్. అట్లేం లేదు.
పెళ్లి కానటువంటి బ్యాచిలర్స్కి ఇవ్వటం, నువ్వు వాళ్ళతో సరసాలు ఆడి ఆడటము అంతే కదా.
ఆహా, అంటే ఇప్పుడు ఒకవేళ కనుక అతను ఒప్పుకుంటే నువ్వు పెళ్లి చేసుకుంటావా అబ్బాయిని?
ఎప్పటికీ ఉంటాడంట. ఉంటా అని చెప్పాడు మేడం నాతోని.
కాదబ్బా, సరే ఇప్పుడు అబ్బాయి ఒప్పుకున్నాడు అనుకో, నువ్వు ఇప్పుడు మీ ఆయన్ని వదిలేసి ఇతన్ని పెళ్లి చేసుకుంటావా?
ఇద్దరం ఉంటాం మేడం.
అయ్! సూపర్.
నేను ఉండలేను మేడం.
నువ్వు ఉండవులేవోయ్.
ఆదర్శ ఆంటీ.
నీకు ఎంగేజ్‌మెంట్ అయింది. హ్మ్.
ఇలాంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం?
కాదమ్మా ఇప్పుడు అతను పెళ్లి చేసుకొని వచ్చి ఇప్పుడు పైన పెంట్ హౌస్‌లో ఉంటే నీకు ఓకేనా?
పెళ్లి చేసుకోవద్దు సార్. నాతోనే ఉండమని చెప్తున్నా.
నీతోనే ఉండాలి పెంట్ హౌస్‌లో.
అవును.
ఓహోహోహో,
అవును.
నువ్వు వాడి బట్టలు ఉతుకుతూ ఉంటావు.
ఇంక అన్నీ ఎప్పుడు ఎలా చేస్తానో ఇప్పుడు కూడా అలాగే చేస్తా.
మరి మీ ఆయన ఏం చేయాలా? చెక్క భజన చేయాలా?
మీ ఆయన నీ బట్టలు ఉతకాలి.
ఇలా మాట్లాడుతున్నారు ఏంటండి?
ఆవిడని ఉతకాలి. ఆవిడ బట్టలు కాదు.
ఈవిడికి ఏమైనా పిచ్చా వెర్రా?
ఏంటమ్మా అసలు నీకేమన్నా సెన్సిబిలిటీ ఉందా?
తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా?
ఏమన్నా ఉందా?
ఇక్కడ ఒక పెద్ద అడ్వకేట్ గారు ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు. ఆ పిచ్చి అనుకుంటే ఈవిడికి పిచ్చే కదండి.
పిచ్చండి తెలియట్లా? డాక్టర్ గారే చెప్పాలి. ఎందుకంటే అంత క్లియర్‌గా తెలుస్తుంది. ఓ పిల్లాడు
నాకు ఇలా మాయ మాటలు చెప్పి ఇట్లా చేసి
ఏ నువ్వు ఆపోయా,
ఉండమ్మా!
నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది మేడం.
నువ్వుండు.
సిగ్గులేదు. ఇరవై ఐదేళ్ళు మళ్ళీ ఏదో చిన్న పిల్లోళ్ళ మాట్లాడుతున్నావు నువ్వు.
నేను మేమేం నీ వైపు మాట్లాడట్లా.
ఇంకో ఇంకో సింపుల్‌గా చెప్పనా కిషోర్ బాబు,
ఆవిడ అమాయకత్వం వైపు మాట్లాడుతున్నాం.
సార్.
ఇంకొక టూ ఇయర్స్ తర్వాత నీ ఎంగేజ్‌మెంట్ అవుతే కనుక టూ ఇయర్స్ తర్వాతే నువ్వు వస్తావు. అప్పటి వరకు ఇద్దరు ఎంజాయ్ చేస్తారు.
అంతే.
నీకు ఎంగేజ్‌మెంట్ కుదిరింది కాబట్టి ఈ అమ్మాయి నిన్ను ముందుకు పోనివ్వట్లేదు కాబట్టి ఇక్కడికొచ్చావు గానీ,
వదిలించుకోవాలని చూస్తున్నాడు.
అవును.
లేదంటే ఈ కథ ఇలాగే ఈ అక్రమ సంబంధం దరిద్రగొట్టుకోవాలి ఇలాగే కను.
రెంట్ కట్టక్కర్లేదు, ఫ్రీగా భోజనం వస్తుంది, ఇవన్నీ చూసుకునేటోడు. ఏదో చిన్న పిల్లోళ్ళ మాట్లాడుతున్నావేంటి? ఇరవై ఐదేళ్ళు పెట్టుకొని ట్రాప్ చేసింది ట్రాప్ చేసింది ఏంటి ట్రాప్ చేసేది?
ఏం చేద్దాం అనుకుంటా? అంటే ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గర ఫోటోలు ఉన్నాయి కాబట్టి నువ్వు భయపడుతున్నావా?
అవును సార్.
ఆ ఫోటోలు ఏం పెడితే బహిరంగం చేయమని చెప్పు. ఎక్కడికైతే నీకెందుకు భయం? ఫోటోలో నువ్వు ఒక్కడివే ఉంటావా? ఆవిడ ఉండదా?
ఉంటుంది సార్.
ఆవిడది ఎడిట్ చేసుకుందా? ఆవిడ నిజంగా అంత దమ్ము ధైర్యం ఉంటే కనుక ఫోటోలు పబ్లిక్ చేయమని చెప్పు.
ఏమో తెలియదు సార్ మరి.
నువ్వు చేసిన పాపం అలా పోతది. ఆవిడ ఆవిడ గుట్టు కూడా రట్టవుతది. ప్రపంచం అంతా చూస్తది. చేయని. ఏమో దానికి నీకు ఓకేనా?
అంతే.
Okay sir.
తొండు తొండు ఇద్దరు బయటపడాలి.
ఇద్దరు బయటపడాలి కదా! ఇప్పుడు ఇద్ద ఎంతకాలం నడిచినంత కాలం పెంట పెంట నడిచిందమ్మా. ఇప్పటికైనా అతను బాగుపడతాను, నేను ఒక శుభ్రమైన పెళ్లి చేసుకుని నా పాపాన్ని ఇక్కడితో కడుక్కుంటాననే ఆలోచన అతనికి వచ్చింది. నీ ఇంగితం ఏమైందమ్మా? నీ ఆలోచన ఏమైంది? నీ క్యారెక్టర్ ఏంటి? క్యారెక్టర్ అనాలా? పిచ్చి అనాలా? పిచ్చి అంటే కనుక పిచ్చి పిచ్చి వాళ్ళని చాలా మంది అవమానిస్తున్నట్టు అవుతుంది. చాలా మందికి పిచ్చున్న వాళ్ళు ఇలాగే చేస్తారేమో అని అనుకుంటారు. నేను రాంగ్ మెసేజ్ పంపిస్తున్నాను సొసైటీకి. ఇది పిచ్చి కాదు, ఇది వ్యసనం.
సార్ ఆహ్, ఈ ఈ పిచ్చి వేరే పిచ్చి.
ఇది వ్యసనం. మగాళ్ళు అనేటటువంటి వ్యసనం. ఇంట్లో ఉండేటటువంటి మందు సరిపోకపోతే బయట ఉండేటటువంటి మందు మీరిద్దరు మత్తు కలుపుకుని తాగటాలు, తింటాలు. నీకు అలాంటప్పుడు పెళ్ళే చేసుకోకూడదు. ఇదొక పైన రెంట్లు ఇవ్వటాలు, వాళ్ళతో కునకటాలు అనేది పెట్టుకోవాల్సింది. పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
ఫస్ట్ అంతా ఆయన కూడా చేసిండు కదా సార్.
లేదంటే మీ ఆయన కూడా అదే పని. మీ
మేము ఒక్కదాన్ని చేసినట్టు కాదు కదా సార్. ఆయన కూడా ఇష్టం ఉండే అన్నీ చేసినాడు కదా! ఇప్పుడు మళ్ళీ కాదనడం
మీ ఆయనకి చెప్పి చేయాల్సింది.
అమ్మా ఇప్పుడు ఇద్దరు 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 కూడా ఈ క్షణం వరకు ఎవరు తీసిపోలే.
ఒకసారి మీ ఆయనకి చెప్పి చూడు ఈ మాట, ఏమంటాడో చెప్పు.
ఇద్దరు పోటాపోటీ మీద ఏదో పనులు చేశారు.
ఓ
ఇప్పుడు అతను బయటకు వెళ్తానంటున్నాడు, నువ్వు ఎందుకు బయటకు పోవు అనేది ఒక్క అంశం మాత్రమే చెప్పు. అతను బయటకు వెళ్తానంటున్నాడు. ఇద్దరు ఈక్వల్గా పాపం చేశారు. ఎవరు ఎవరికి గులాబ్ జాములు తినిపించారనేది సబ్జెక్ట్ కాదు. ఇద్దరు శారీరక వాంఛతో ఒకరి మీద ఒకరు పడ్డారు, ఒకరికొకరు ఎడిక్ట్ అయ్యారు. అతను ఆ ఎడిక్షన్ నుంచి బయటకు వెళ్తానన్నాడు. నీ ప్రాబ్లమే. మీ ఆయన కూడా ఇదే కార్యక్రమంలో ఉంటారు.
అబ్బా!
నిన్ను ఇలా రోడ్డు మీదకి వదిలి.
అదేం లేదు సార్.
మరి లేకపోతే రెండు సంవత్సరాల పాటు నడిచే ఈ నాటకం అతనికి తెలియకుండా ఎలా ఉందమ్మా? నాకు అర్థం కావట్లేదు.
సార్ చెప్పండి సార్ మరి ఇప్పుడు.
నో, నో. మేడం సీ ఇక్కడ బేసికల్లీ ఏంటంటే హ్మ్, ఇక్కడ అతను ఫస్ట్ స్టోరీ వర్షన్ చెప్పాడు. ఈవిడ తర్వాత చెప్పింది కాబట్టి అతని వర్షన్ కరెక్ట్ అనో, ఈవిడది రాంగ్ అనో అనుకోవటానికి ఏమీ లేదు. ఇది ఏంటంటే బేసికల్లీ అతని అడ్వాంటేజ్ అతను చూసుకున్నాడు. ఇక్కడ రూమ్‌తో పాటు ఏంటంటే బట్టలు ఉతకటం ఫ్రీ, ఫుడ్ ఫ్రీ, శారీరకపరమైనటువంటి సుఖం ఫ్రీ. ఇందాక నేను అన్నట్టుగా ఏంటంటే ఆవిడ సీక్రెట్‌గా వచ్చినటువంటి తత్వాన్ని, ఆవిడ మానసిక పరిస్థితిని అవనియండి, ఆవిడ వ్యక్తిత్వాన్ని అతను ఫుల్‌గా అడ్వాంటేజ్ తీసుకున్నాడు. ఎప్పుడైతే కనుక ఇది ఇంకా కంటిన్యూ అవ్వదు, ఈ విధంగా ప్రొసీడ్ అవ్వటం అనేది అవ్వదు అని అనుకున్నాడు. ఎప్పుడైతే కనుక ఈవిడ బాగా అతనికి అటాచ్ అయిపోయిందో, అదే గాని ఒకసారి కలిసేటటువంటి ఆ సుఖము తర్వాత దులుపుకుని ఆవిడ దారి ఆవిడ పోయి ఉంటే కనుక ఇతను మన దగ్గరకు వచ్చి ఉండేవాడు కాదు. ఆబ్వియస్లీ ఎందుకు వస్తాడు? ఫోటోలు చూపెట్టనియండి, ఏం చూపెట్టనియండి, నా దారి నాది, ఆవిడ దారి ఆవిడది అన్నట్టు అనుకుని ఉండేవాడు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ రెండు అంశాలు. ఒకటి ఎంగేజ్మెంట్ అయింది. రెండోది ఏంటంటే కనుక ఈవిడ ఇంత అడిక్ట్ అయిపోయి ఇంత కనెక్ట్ అయిపోద్దని అనుకోలేదు. మూడో అంశం ఏంటంటే థ్రెట్ అండ్ బ్లాక్మెయిల్. సో ఈ మూడు అంశాల వల్లే ఈ రోజు ఇక్కడ కిషోర్ వచ్చాడు. కానీ వాస్తవానికి కిషోర్ క్యారెక్టర్ కూడా ఇక్కడ పర్ఫెక్ట్ క్యారెక్టర్ కాదు. అందులో కూడా చాలా ఆహ్, చండాలమైనటువంటి అంశాలు ఉన్నాయన్నది ఈ దీనికే ఉదాహరణ అనమాట. ఆవిడే ముప్పై ఎనిమిది సంవత్సరాలు, అతనికి ఏమొచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు. మా ఇప్పుడు నా భయం ఏమీ లేదు. ఈ మనిషి పోయి పోయి ఆ అమ్మాయిని ఎవరినో పెళ్లి చేసుకుంటే ఇప్పుడు అదే క్యారెక్టర్, ఇలాంటి క్యారెక్టర్ వాళ్ళిద్దరూ అద్దుకుండేటటువంటి చోట దొరికితే కనుక కిషోర్ కంటిన్యూ అవడా? సో ఇక్కడ కిషోర్లో కూడా ఈక్వల్ స్థాయి తప్పు ఉంది. ఎటొచ్చి ఏంటంటే ఆ గుడ్లో ఆ చిన్న మెల్ల ఆ మెల్ల ఏంటంటే కనుక బట్ బయటపడాలి అని అనుకుంటున్నాడు. ఇక్కడితో ఇక్కడ కడుక్కుని వదలాలి అని అనుకుంటున్నాడు. ఇంక ఈవిడంటారా ఇది ఇప్పుడు స్ట్రాంగ్గా నా ఫీలింగ్ ఏంటంటేనండి, ఇదేమి ఈవిడికి ఫస్ట్ టైం కాదు అని చెప్పి ఈవిడ పిచ్చిది కాదు. ఈవిడకి ఏదో ఒక హైపర్ సెక్షువాలిటీ డిసార్డరో లేకపోతే విపరీతమైనటువంటి మగపిచ్చో ఉండేటటువంటి వ్యక్తిత్వం ఇది. ఇలాంటి క్యారెక్టర్స్ కూడా సమాజంలో ఉంటారు. వీళ్ళు ఏంటంటే అవతల వాళ్ళకి సేవ చేస్తున్నాం, సహాయం చేస్తున్నాం అనేటటువంటి ముసుగులో ఏంటంటే వాళ్ళకంటే చిన్న వయసు ఉండేటటువంటి యంగ్స్టర్స్తో సెక్షువల్ యాక్టివిటీ నడపాలి అనేటటువంటి త-, తపన తత్వం ఉంటుంది. మళ్ళీ సిగ్గు లేకుండా ఆవిడ ఈరోజు ఏమని చెప్తుంది అంటే కనుక అతను నన్ను వదిలి వెళ్ళిపోతే కనుక పెళ్లి చేసుకోదు, భర్తకు విడాకులు ఇచ్చి లీగల్గా ఇద్దరు పెళ్లి చేసుకోండి అనేటువంటి ఆలోచన లేదు. కానీ అతను బయటకు వెళ్తే కనుక ఫోటోలు వీడియోస్ కూడా బయట పెడతాను, ఆ ఫోటోలు వీడియోస్లో నేనున్నా పర్లేదు, నన్ను నేను పరువు తీసుకున్నా పర్వాలేదు, కానీ అతని పరువు మాత్రం పోవాలి అనేటటువంటి విధంగా థ్రెట్ చేస్తుంది అంటే ఆవిడ ఏ స్థాయికి దిగజారిపోయింది అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సింపుల్ లాజిక్, ఈవిడ ధైర్యం ఏంటంటే ఇక్కడ ఉండేటటువంటి ఇది కథ కాదు జీవితంలో కేవలం మాటలు మాత్రమే వినిపిస్తాయి, మనుషులు కనిపించరు. కాబట్టి ఇక్కడ వచ్చి ఒక చెప్పేసి అతనికి బుద్ధి చెప్పేసి ఏదో విధంగా అతను ఎత్తుకుని వెళ్దాం, బ్లాక్మెయిల్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఉంది. ఒకప్పుడు నిజంగా ఈవిడ మొహం పబ్లిక్ చేస్తే కనుక ఇదే దమ్ము ధైర్యంతో మాట్లాడుతుందా? భర్త ఎదుర్కొంటా భర్త అటువైపు కూర్చోపెడితే మాట్లాడేదానికి ధైర్యం ఉందా? అసలు వాస్తవానికి ఈ ఎపిసోడ్లో ఏంటంటే మనం భర్తతో కూడా కనెక్ట్ అవ్వాలి. కానీ ఇక్కడ ఏంటంటే అవన్నీ అవసరం లేదు. ఈవిడకి బాగా బుద్ధి చెప్పి గడ్డి తినిపిస్తే కనుక ఈవిడకి అర్థం అవుతుంది ఈ సబ్జెక్ట్ యొక్క పరిణామాలు ఏంటి, ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద మనం ఎటువంటి యాక్షన్స్ తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి అనేటటువంటిది ఆవిడకి థ్రెట్ ఇస్తే కనుక ఆవిడకి అర్థం అవుతుంది.
మీ- మీ- అన్నట్టుగా ఇందాక అన్నట్టుగా ఇదేం పిచ్చేమీ కాదు. ఇదేమి సైకలాజికల్ ప్రాబ్లమో, డిప్రెషనో, యాంగ్జైటీయో, ఫోబియా నేను రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేసేటటువంటి కేసులు ఏమి కాదు. ఎందుకంటే అలా సైకలాజికల్ ఇష్యూస్ ఉండేటటువంటి వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు పిచ్చి అనేటటువంటి సైకలాజికల్ ఇష్యూస్ అనేటటువంటి థాట్ ప్రాసెస్ అనేటటువంటిది ఏ లెవెల్కి వెళ్ళిపోయినా కూడా ఎథిక్స్ అనేటటువంటిది ఖచ్చితంగా కాపాడుకుంటూ ఉంటారు. నాకు ఒక భర్త ఉన్నాడు, నాకు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్లి అనేటటువంటిది ఒక పవిత్రమైనటువంటి కథ, ఇక్కడ నేను ఇలా చేస్తే కనుక ఇది పాపమో పుణ్యమో అనేటటువంటి ఎథికల్ గైడ్ లైన్ అనేటటువంటిది వాళ్ళకి చాలా క్లియర్ కట్గా ఉంటుంది. Nobody loses their mental capacity to such an extent that they can unethically have sexual intimacy with other man or woman. So ఇది అదేమీ కాదు, ఇది కేవలం ఏంటంటే ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇదేమి ఇవిడికి ఇదేమి ఫస్ట్ టైం ఏమి కాదు. ఇంత ఎక్స్పర్టీస్తో ఈ అమ్మాయి చేసింది అంటే కనుక ఎవరు బుట్టలో పడతారు ఎవరు బుట్టలో పడరు అనేటటువంటి అసెస్మెంట్ ఈవిడికి బాగా తెలుసు. ఎవరైతే కనుక పెళ్ళైనటువంటి మగవాళ్ళు అయితే కనుక అక్కడ భార్యతో కనెక్షన్ ఉంటుంది కాబట్టి, భార్యతో కనెక్షన్ ఉంటే కనుక ఆ కనెక్షన్ నుంచి బయటకు తీసుకొచ్చి ఈవిడ శారీరకపరమైనటువంటి సుఖాన్ని పొందడం కష్టం కాబట్టి ఆ రూమ్ కూడా బ్యాచిలర్స్కే ఇవ్వటం. సో ఈ భర్తని భర్త ఏమనుకుంటున్నాడంటే కనుక కేవలం ఏదో వండి పెడుతుంది, అతను మహానుభావుడు అతను ఏమనుకుంటున్నాడంటే నా నా ఉద్దేశం ఏంటంటే అతని క్యారెక్టర్ కరెక్ట్ అయితే కనుక అతనితో మనం మాట్లాడలేదు చూడలేదు, సరే తల్లిగా ఒక కొడుక్కి హెల్ప్ చేస్తుందనే ఉద్దేశంతో కూడా అక్కడ ఉండుండొచ్చు. పిల్లలు కూడా ఏమనుకుంటారంటే కనుక ఒక అన్నయ్య వచ్చి రూమ్లో ఉంటున్నాడు కాబట్టి అమ్మ వెళ్ళి వాళ్ళకి సేవ చేస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో పిల్లలు ఉండొచ్చు. సో అందరికీ ఏంటంటే ఏ విధంగా అయితే కనుక ఒక కథ బయట ప్రపంచానికి చూపెట్టి వెనకాతల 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 ఒక సరస అనేటటువంటి సరసమైనటువంటి అంశం నడిపించాలో ఆ టెక్నిక్స్ ట్రిక్స్ ఈవిడకి అన్నీ బాగా తెలుసు. సో మనం చేయవలసింది ఏంటంటే మేడం ఇక్కడ ఇది ఇంకో లెవెల్కి తీసుకెళ్ళదు. ఎందుకంటే ఈరోజు భర్తతో మాట్లాడితే కనుక ఈవిడ చించిన విస్తర అవుతుంది, రోడ్డు మీద పడుతుంది. అది చెయ్యాలి, అదైనా పర్వాలేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం అది చేద్దాం. ఎందుకంటే అతను మానసికంగా ఇదైపోయి రేపొద్దున ఏంటంటే వీళ్ళిద్దరి సంసార జీవితం చెడిపోయి పిల్లలు రోడ్డును పడి ఈ పాపం అంతా మనకెందుకు కానీ ఈవిడ కొద్ది బుద్ధి చెప్పి కొద్దిగా ఆలోచన శైలిని పెంపొందించి ఒక కౌన్సిలింగ్ అన్నది ఇప్పించి ఇక్కడ ఒకటైతే కనుక ఇక్కడ, లేదంటే కనుక మనం క్లినిక్ పరిధిలో చేయాలంటే చేసి వీళ్ళిద్దరి యొక్క ఈ ఇల్లీగల్ ఈ చండాలపు బాండ్ ఇక్కడితో ముగించ ముగిస్తే కనుక మంచిది. పిల్లలకు కానీ అతను కానీ అతని భార్యకు కానీ అందరికీ.
అదే. మేడం రమ్య గారు.
మేడం ఎక్కడైనా గాని గబుక్కున సెటిల్మెంట్‌లు అయితే కొన్ని వ్యవహారాలు ఎలాగుంటాయంటే, ఇవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి ఇంకా. వీళ్ళని ఇంత ఈజీగా వదిలేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే ఆవిడ thirty eight years maturity levels ఉన్నాయి. ఆవిడని నమ్ముకొని ఒక భర్త ఉన్నాడు. ఇంట్లో అన్నీ సెట్ చేసి రెంట్‌కిచ్చుకోమని చెప్పి వెళ్తే, ఆయన వచ్చేసరికి నంగనాచిలాగా కూర్చుంటుంది. ఈ బి ఈ బిట్వీన్ ఆవిడ చేయాల్సిన పనులన్నీ ఒక కుర్రాడిని పెట్టుకొని కంటిన్యూ చేసేస్తూ ఉంది. సో, ఎక్కడైనా ఇప్పుడు ఈ అబ్బాయి జాబ్ పర్పస్ మీద వచ్చాడు. ఈ అబ్బాయి కాదు ఏ అబ్బాయన్నా వచ్చినా కూడా ఎలా ఉంటదంటే ఆ ఏజ్‌కి సంబంధించి ఆ ఎమోషనల్‌గా వాళ్ళు కొంత బాండింగ్‌కి వెళ్తూ ఉంటారు. మేబీ వీళ్ళ ఏజ్‌తో మనం చూసుకుంటే గనక అక్క అన్న ఒక ఫీలింగ్ కూడా రావచ్చు. కానీ అది ఎక్కడి వరకు ఒక లిమిట్స్. ఆ లీనియన్స్ ఫైనాన్షియల్‌గా ఇతను వీక్‌గా ఉండడం ఇవన్నీ ఎలా అయినాయంటే ఫ్రీగా ఫుడ్ పెడుతుంది. ఇంటికంటే కేరింగ్‌గా ఉంది. ఇతను వెనకాల తిరిగాడనేది తర్వాత విషయం. ఫస్ట్ విషయం మాట్లాడాలంటే ఆవిడ నాలెడ్జ్ ఏమయ్యింది?
ఆవిడని నమ్ముకుని ఒక పిల్లోడు పైన ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అటు మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుతూ ఉండుండొచ్చు. అయినా కూడా తను ఫిజికల్‌గా తనకున్న నీడ్స్‌ని కంట్రోల్ చేసుకోలేక, భర్త దగ్గర లేవా అంటే, ఏమ్మా మీ హస్బెండ్ మీతో ఆహ్, ఫిజికల్‌గా స సక్రమంగా ఉండరా?
కొంచెం ప్రాబ్లమ్ మేడం.
ప్రాబ్లమ్ ఉంది. అతనికి విడాకులు ఇచ్చి ఇతన్ని పెళ్లి చేసుకుంటావా? మేము చెంపలు పగలగొట్టి పెళ్లి చేస్తాం మీ ఇద్దరికి.
లేదు మేడం.
ఏయ్! ఎందుకు చేసుకో? ఏం చేద్దామని మరి అబ్బాయిని వాడేసావు నువ్వు?
ఆయన కూడా సేమ్ ఉన్నాడు కదా మేడం, ఇద్దరం ఉన్నాం కదా.
వాడాడు. అందుకే మీ ఇద్దరు పెళ్లి చేస్తానంటున్నాం. మీరు సమాజంలో ఉండడానికి పనికిరారు కదా! ఒక ఓనరు టెనెంట్ అనే రిలేషన్ ఎక్కడుంది ఇక్కడ?
ఫిజికల్‌గా మీరు
మీ ఇష్టం వచ్చినట్టు అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకోరా?
ఫిజికల్
ఇప్పుడు అమ్మాయి ఎవరో అన్యాయం అవుతుందిగా, ఎవరినో పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాడు ఫ్రెష్ క్యాండిడేట్ లాగా. నువ్వేమో ఇంట్లో ఆల్రెడీ పతివ్రత కూర్చున్నట్టు కూర్చుంటున్నావు. మీరు చేయాల్సిన పనులు వెనకాల వెనకాల చేసేయండి. ఏ ఏ ఉద్దేశంతో అబ్బాయితో ఫిజికల్ గా కమిట్ అయ్యావు నువ్వు?
ఆయనకు కూడా ఇష్టం ఉండే చేసింది కదా మేడం.
అంటే నీకు భర్త ఫోటో ఫ్రేమ్ కేమో భర్త కావాలి, ఎంజాయ్మెంట్ కేమో కుర్రాడు కావాలా?
అతనికి ఇష్టమా లేదా అని మేడం అడగట్లేదు.
నీ సంగతి ఏంటని అడుగుతున్నా. అతని సంగతి అతనికి ఇచ్చే బూస్ట్ అతనికి ఇస్తాం ఎనర్జీ కోసం. నువ్వు చెప్పు, ఇప్పుడు ఏదో తేల్చాలి కదా మేము. ఏమనుకుంటావు నువ్వు? ఇందాక ఏం మాట్లాడావో తెలుసా? అతను కనుక నాతో ఉండకపోతే సీడీలు వీడియోలు బయటకు చూపిస్తానండి అంటావా? చూపించు. ఆ సెక్షన్ ఏంటో తెలుసా? సైబర్ క్రైమ్ లో తీసుకెళ్ళి ఇప్పుడు నీకు పోలీసులు ఫోన్ చేస్తే అసలు భాగవతం బయటపడుతుంది. లోపల తీసుకెళ్ళి ఉతుకుతారు దెబ్బకి నిన్ను. అది ఎవరు చేసినా రాంగే. లీగల్ గా నీ ఇష్టం వచ్చినట్టు నేను ఒక్కదాన్నేనండి, లేడీస్ చేస్తే లేడీ లేడీస్ విక్టిమ్ కార్డుతో మమ్మల్ని ఏం అనరు కదా, నన్ను వాడేసుకున్నాడు రేప్ చేసేసాడని అతను న్యూడ్ ఫోటోలు పెడతావా నువ్వు? ఫోటోలు తీసిన వాళ్ళు ఎవరు అప్పుడు? ఆ రోజు ఏమైంది నీ కంప్లైంట్? చెప్పాలి నువ్వు ఇప్పుడు. మీ ఆయన్ని వదిలేసి ఇతన్ని పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
చేసుకోను మేడం.
మీ ఆయన్ని పక్కన పడేసి పక్కలో పడుకుంటావు, మీ ఆయన్ని వదిలేసి పెళ్లి చేసుకోవా? పెళ్లికి అంత ఇంపార్టెన్సీ ఉందా నీ దృష్టిలో? నీకు భర్త కావాలి, అతనికి భార్య వద్దా? అతను కూడా పెళ్లి చేసుకుంటాడు.
ఫస్ట్ నుంచి నాతోనే ఉంటా అన్నాడు కదా మేడం, నాతోనే ఉంటా అన్నాడు కదా ఫస్ట్ నుంచి.
మీ ఇద్దరు నువ్వెలా నమ్మావు? నీ బుద్ధి ఏమైంది? మేము ఇందాక పిచ్చి అన్నది నువ్వు సైకలాజికల్ ప్రాబ్లం ఉంది అని కాదు, దానికి ఇంకో మీనింగ్ ఉంది. ఆ ఆ పదాలు మేము వాడలేం.
ఫస్ట్ నుంచి అన్ని మంచిగా చేసినావు నువ్వు, ఇక నీతోనే ఉంటా, నాకు ఇంకా పెళ్లి చేసుకోను, నాకు ఇంకేం వద్దు అని చెప్పిండు కదా మేడం.
అంటే నువ్వెట్లా నమ్మావమ్మా? నువ్వెలా నమ్మావు? నీ నాలెడ్జ్ ఏమైందని అడుగుతున్నావు.
చిన్న పిల్ల కదా, నమ్మేసింది.
లీగల్గా నీ నాలెడ్జ్ ఏమైంది? నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే బ్లాక్మెయిల్ పడిపోతాడు అనుకున్నావా? నీకు అన్నీ సేఫ్గా కావాలి, ఆ అబ్బాయికి ఏం అవసరం లేదా?
మీ ఆయన సరే.
అతను కూడా పెళ్లి చేసుకుంటాడు, పైకే వచ్చి ఉంటాడు, ఇద్దరు ఉండండి. నేను రెండు ఆప్షన్స్ ఇస్తున్నా. ఒకటి, మీ ఆయనకి డైవర్స్ ఇచ్చి ఇతను పెళ్లి చేసుకో, చేసుకోవు. అతను పెళ్లి చేసుకుంటాడు, ఇద్దరు కలిపి ఇప్పుడు ఎట్లా నడిపిస్తున్నారు దుకాణం అట్లా నడిపించండి. మీ ఆయనకి చెప్తాము, ఆ అమ్మాయి అబ్బాయి చేసుకునే అమ్మాయికి చెప్తాము, వాళ్ళిద్దరూ కరెక్ట్గా మీ ఇద్దరిని ఎట్లా వాయించాలో అలా వాయిస్తారు. ఈ పని ఒప్ప ఒప్పుకోవట్లా. నీ ఇష్టం వచ్చినట్టు సమాజంలో పడి తిరిగేద్దాం అనుకుంటున్నావా? మేము పిచ్చా అన్నది నిన్ను కాదమ్మా, నీకున్న ఆలోచన విధానం, నీకున్న కొవ్వుని, ఆ పదాలు కొన్ని పదాలు ఉంటాయి దానికి. మీరు మీరిద్దరు చేసిన పనికి అవి మేము ఈ స్టేజ్ మీద వాడలేక జనరల్ వర్డ్ ఒకటి అన్నాం అంతే. అర్థమవుతుంది?
వాళ్ళ ఆయన సంగతి వాళ్ళ ఆయనకి చెప్పాలేమో అడగండి మేడం ఒకసారి. వాళ్ళ ఆయన్ని ఏమంటాడో ఒకసారి మాట్లాడితే అప్పుడు అప్పుడు అయినా లేదంటే ఎల్లకాలం ఇంకా సీక్రెట్‌గానే.
అంటే అసలు ఈవిడ యాక్చువల్‌గా ఇందాక మీరన్నట్లు ఇదేదో చీకట్లో ఉంది కాబట్టి నన్నెవరు ఐడెంటిఫై చేయరు అనుకుంటుంది. మేము ఆల్రెడీ తీయాల్సిన ఫోటోస్ తీసే ఉంచుతాంగా. నువ్వు ఈ రోజు ఈ స్టేజ్ మీద నువ్వు ఒప్పుకోకపోతే ఇద్దరూ తప్పే. ఇద్దరికి పర్ఫెక్ట్ పనిష్మెంట్ పడాలి. మీ అదృష్టం బాగుండి ఇక్కడికొచ్చారు. మీకున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటో తెలుసా? ఆ ఫోటోస్ అన్నీ డిలీట్ చేసి నువ్వు ఇప్పటిదాకా ఎంజాయ్ చేసిన దానికి సంతోషపడటం. ఈ ఇతను కూడా అంతే. ఇప్పటిదాకా ఎంజాయ్ చేసినందుకు సంతోషపడి హమ్మయ్య వదిలిపోయిందని చెప్పి ఆయన వెళ్ళటం. ఇన్ కేస్ మీరిద్దరూ ఇలా ఒప్పుకోలేదనుకో, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఇతనికి ఎంగేజ్‌మెంట్ అయిన అమ్మాయికి ఫోన్ చేస్తాం. ఇతని భాగోతం ఎలాంటిది అని. మీ ఆయనకి ఫోన్ చేసి మీ ఆయనకి ఆల్రెడీ ఎవిడెన్స్‌తో సహా ఇస్తాం. నీ క్యారెక్టర్ ఏంటి అని.
వద్దులే మేడం, డిలీట్ చేసేస్తాను ఇంకా.
ఆమె బ్లాక్మెయిల్ చేసింది మేడం నన్ను. అసలు నాకు తెలియకుండా తీసి వీడియోలు ఫోటోలు చేసింది మేడం.
ఆ! నువ్వు మిస్టేక్ చేసావు. ఆవిడ బ్లాక్‌మెయిల్ చేసింది. మాకేం అవసరం ఇక్కడ సెటిల్ చేయడానికి?
నాకు మందు పెట్టి మళ్ళీ బ్లాక్మెయిల్ చేసింది మేడం. అది
ఇద్దరు కలిపే తిన్నారు కదా! నీ బుద్ధి ఏమైంది?
నాకు తెలియకుండా పెట్టింది మేడం.
మేము ఫస్ట్ నుంచి నీ ఎపిసోడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నీతో మాట్లాడుతున్నాం. నీ వయసెంత? నీ కొవ్వేంటి? నువ్వు చేస్తున్న పనేంటి? నీకు పెళ్ళెందుకయ్యా? ఆల్రెడీ ఆవిడకి మాట ఇచ్చావు కదా! ఆవిడకి చెప్పాల్సిన బుద్ధి చెప్పాం. ఆవిడకి బుద్ధొచ్చింది. నీకు బుద్ధి రాదు. ఎందుకంటే నీ ఏజ్ అలాంటిది. నీకు ఇప్పుడు ఈ స్టేజ్ మీద మేము సెటిల్ చేసామనుకో, మీ ఇద్దరికి ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఫ్రీ అయిపోతావు లీగల్‌గా. అమ్మయ్య! ఏ ఆంటీనన్నా నేను వాడేయొచ్చు, ఎవడు నన్ను పట్టుకోడు. ఏదో టీవీ షో కనిపించకపోద్ది అక్కడికెళ్ళి బతిమలాడేస్తే సెటిల్మెంట్ చేస్తారు. ఆ అమ్మాయి ఫోన్ నంబర్ నీ ఎంగేజ్‌మెంట్ అయిన అమ్మాయికి చెప్తాము. ఆ అమ్మాయికి తెలియాలిగా. నీలాంటోడిని మేము బయటకు వదిలేస్తే ఆ అమ్మాయి ఏమనుకుంటది, అబ్బా! మా మా ఆయన చాలా మంచోడు అనుకుంటది. నువ్వు మళ్ళీ ఇంకో ఆంటీతో పడతావు. ఆ పిల్ల ఇంట్లో కూర్చొని ఉంటది. అప్పుడు మేము మేము అన్యాయం చేసిన వాళ్ళం అవుతాంగా. ఆ అమ్మాయికి చెప్తాము. ఆ అమ్మాయి నచ్చి కూడా నిన్ను మార్చుకునే ఓపిక ఆ అమ్మాయికి ఉంటే, ఎందుకంటే మేము ఇవాళ ఒకరోజు నువ్వు మమ్మల్ని నమ్ముకొని వచ్చావు కాబట్టి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాం. భవిష్యత్తులో నువ్వు ఇలాగే కంటిన్యూ అవుతావు. మాకు మాకు కదా బాధ. ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వు, ఆ అమ్మాయితో మాట్లాడి నీ విషయం చెప్తాం. ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తే పెళ్లి చేసుకో. నీకు ఇప్పుడు ఈ అమ్మాయిని వదిలించమన్నావు, వదిలిస్తాం. కానీ నీకు ఇవ్వాల్సిన పనిష్మెంట్ మేము ఇవ్వాలి.
ఓకే
ఏంటో పనిష్మెంటు? ఆ అమ్మాయికి ఫోన్ చేసి మేము చెప్తాము. ఆవిడకి నచ్చి ఓకేనండి, ఇక నుంచి అతను అట్లా చేయడు, నేను మార్చుకుంటానండి, నాకు ఇష్టమేనండి అంటే మీరిద్దరు పెళ్లి చేసుకుందరు. కానీ ఇది కరెక్ట్ పొజిషన్ మేడం. ఎందుకంటే వీళ్ళందరికీ ఎట్లా ఉంటుందంటే భవిష్యత్తులో బయటికి వెళ్ళిపోయే సమాజం నుంచి ఇంకా ఓకే ఏ ప్రాబ్లం వచ్చినా ఎవరొకరు సాల్వ్ చేసేస్తున్నారు కదా, సెటిల్మెంట్ చేస్తున్నారు కదా, ఇలాగే ప్రొసీడ్ అవుదాంలే అని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉంటే ఆ అమ్మాయికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాంగా. ఇన్ కేస్ ఈ ప్రాబ్లం ఇక్కడ మనం సెటిల్ చేయకుండా వదిలేస్తే ఆ అమ్మాయికి ఆటోమేటిక్గా తెలుస్తుంది, వీళ్ళ ఆయనకి తెలుస్తుందండి. ఇంత పంచాయతీ జరిగినప్పుడు వీళ్ళిద్దరు ఊరుకోరు, ఇంట్లో కూడా తన్నుకుంటారు. అసలు ఆ పెంట్ హౌస్కో ఎక్కడికో వెళ్ళి తన్నుకోకుండా అయితే ఉండరు. నువ్వెంతరా నువ్వెంతరా అని ఆ కోపంలో ఆవిడ ఫొటోస్ ఎట్లాగో పెడుతుంది. ఈ అబ్బాయిని చాలా డేంజర్ ప్రాబ్లం నుంచి మనం సేవ్ చేస్తున్నప్పుడు ఇంకొక అమ్మాయిని కూడా సేవ్ చేయాలి. రాసి బాండ్ పేపర్ మీద రాసి, ఇక నుంచి నేను ఇట్లాంటి పనులు చేయనండి, చేస్తే కనుక ఈ పేపర్ మీరు నేను నా ఎంగేజ్మెంట్ అయ్యే అమ్మాయికి మీరు ఇవ్వచ్చు అని రాసిస్తావా?
సరే, ఓకే మేడం, రాసిస్తాను.
అమ్మా ఇంకా లైఫ్‌లో నీ నీ లైఫ్‌లోకి అతను రాడు.
Okay ma'am.
మీరు దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకే అబ్బాయిల్ని ట్రాప్ చేయకండి. ఏ అంకుల్స్‌ని ట్రాప్ చేయకండి.
చెయ్యను మేడం.
నీ లైఫు నీ మీద ఆల్రెడీ నీ భర్త ఉన్నారు. అతన్ని వదిలే ఉద్దేశం నీకు లేదు కాబట్టి కనీసం ఇక్కడ నుంచి క్యారెక్టర్ మార్చుకోండమ్మా. ఒక స్త్రీకి ఎప్పుడు కూడా క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్.
Okay ma'am.
ఎప్పుడైనా అది దిగజారిందంటే ఇక్కడ నువ్వేదో సీక్రెట్‌గా మాట్లాడుతున్నావు గానీ బయట ప్రపంచానికి తెలిస్తే ఉమ్మేస్తారు. అర్థమవుతుందా?
సరే మేడం.
జాగ్రత్తగా ఉండండమ్మా ఇక నుంచి. మీరు ఆ ఫోన్ ఇవ్వండి. మా సాఫ్ట్‌వేర్ వాళ్ళు మొత్తం అవన్నీ డిలీట్ చేసి ఇస్తారు. బెటర్ మేడం ఇంక ఇదే ఆప్షను. ఆ అమ్మాయికి ఇతనితో లెటర్ రాయిద్దాము. మొత్తం ఫోటోస్ డిలీట్ చేసి ఆవిడ చేత కూడా లెటర్ రాయిద్దాం.
ఫోన్ ఇటు ఇవ్వండి. సో సార్ మేడం చెప్పినట్టుగా విని కొంచెం బాగుండండి. నువ్వు కూడా బాబు. సో ఇక్కడ మేడంకి బాండ్ రాస్తున్నావు కదా, లేదంటే అమ్మాయితో మాట్లాడమంటారా?
బాండ్ రాసిస్తా.
నార్మల్గా స్టేజ్ మీద ఒకరికి అన్యాయం జరిగి ఇంకొకరు మోసం చేస్తున్నారంటే న్యాయం కోసం వస్తారు. ఇక్కడ ఏంటో విచిత్రంగా ఇద్దరు తప్పు చేసి న్యాయం కోసం అని ఇక్కడ వరకు వచ్చారు చూడండి. అబ్బా, మీలాంటి వాళ్ళకి కరెక్ట్ గా చెప్పారు అక్కడ డాక్టర్ గారు మేడం ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి అని ఇవ్వాలి అనేది. So thank you so much sir, వీళ్ళకి మంచి గుణపాఠం చెప్పారు. And thank you so much Ramya madam, మీకు కూడా thanks a lot. క్షణికావేశంలో చేసేటటువంటి తప్పులు మీ జీవితాన్ని పాడు చేస్తున్నాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.